Natural hair colour కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
ఇంకెలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు సార్. మాకు త్రీ ఇయర్స్ అయింది కానీ ఇప్పటి వరకు మా మధ్య ఏమీ లేదు సార్. టాపిక్ వస్తే ఆయన నా మీద కోప్పడటము, లేకపోతే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం.
అంటే అది సిగ్గుపడే టాపిక్ ఏం కాదమ్మా, అది ఒక నీడ్ అండ్ నెసెసిటీ. ఓకే, మీరు మీ హస్బెండ్ నుంచి కోరుకుంటున్నారు, అదేవిధంగా అతని భార్యగా మీ దగ్గర నుంచి కోరుకోవటంలో ఎటువంటి తప్పు లేదు.
బయటికి ఎప్పుడైనా వెళ్తే ఆ అమ్మాయి అందంగా ఉంది, ఆ అమ్మాయి జ- జడ బాగుంది, ఆ అమ్మాయి హైట్ బాగుందని అందరి గురించి మెచ్చుకుంటారు. కానీ నేను అలా లేను అని చెప్పి అంటున్నారు.
అందరి గురించి
ఏంటో నాకు అర్థం కాదు సార్ అసలు. నేనేదో ఆయన దగ్గరికి వెళ్ళట్లేదని, నాకు ఇంట్రెస్ట్ లేదని, నేను అలసిపోయానని, నేనే దూరం పెడుతున్నాను అన్నట్టుగా చెప్పారని వాళ్ళు నాతో అన్నారు మేడం.
మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి.
హాస్పిటల్కి వెళ్దామా ఏమన్నా అని అడిగితే దానికి సీరియస్ అయ్యి కొట్టడానికి కూడా వచ్చారు సార్.
andamaina jeevitham అంటే కనుక కొన్ని వేల మంది లక్షల మంది చూసే కార్యక్రమానికి పబ్లిక్ చేయటం ఏం సబబు కాదేమో అని నాకు అనిపిస్తుంది.
టైం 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 అంటున్నారు.
అవును, కొంత టైం కావాలని చెప్పాను కదా.
నేనంటే ఇష్టం ఉందా లేదా ఏమి చెప్పట్లేదు మీరు.
ఇష్టం లేదని చెప్పాను నీకు ఎప్పుడన్నా? నాకు చెప్పావా నువ్వు?
నేను చెప్పలేదు, ఒక్కసారి మాట్లాడండి.
మరి నా డిసిషన్ తీసుకోకుండా నువ్వు ఎట్లా అప్రోచ్ అవుతావు? ఇంట్లో డిస్కస్ చేసుకున్న టాపిక్ ఇక్కడ తీసుకొస్తా నువ్వు.
పేరు చెప్పకుండా మిమ్మల్ని సార్ అంటూ నాకు ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదు కాబట్టి నేను అంటున్నాను. నాకు కష్టంగా ఉంది వద్దు అని చెప్పి ఒక థర్టీ సెకండ్స్ అనిపించినా కూడా ఫోన్ కాల్ కట్ అవుతుంది. అవసరం ఉంటే కనుక ప్రైవేట్గా వస్తారు, లేదంటే ఇంకో చోటకి వెళ్తారు.
అ- అది నా- నా పర్సనల్ కాదు సార్, అది మీతో ఎట్లా అప్రోచ్ అవ్వగలను?
Welcome to andamaina jeevitham. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, రవలి అనే ఒక అమ్మాయి మనకి మెయిల్ చేశారండి.
మేడం.
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూ, అది ఎక్కడికో దారితీసింది.
అయ్యో,
అంటే సాధారణంగా నిజంగా కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నామండి. నేను కూడా పర్సనల్గా ఇలాంటి ఇష్యూస్ని చాలా విన్నాను డాక్టర్ గారు, నా అంతటి నేను చెప్పలేను.
రైట్ మేడం. ఓకే,
సో రవలి తను మాట్లాడటానికి రెడీగా ఉన్నారు.
పర్సనల్ కంటే ఇంకా ఎక్కువ లెవెల్ అనుకోవచ్చా?
అవునండి, అవును, ఎక్స్ట్రీమ్కి వెళ్తున్నారు.
Right
ఇలాంటి ఇష్యూస్ సొసైటీలో చాలా ఎక్కువగా కూడా చూస్తూ ఉన్నాం మేము.
right right correct madam.
So ఒక డాక్టర్గా మీరే డీల్ చేయగలుగుతారు దీన్ని. నేను ఒకసారి రవలితో మాట్లాడిస్తానండి మీకు.
తప్పకుండా మేడం, షూర్ మేడం, చేయండి మేడం.
హలో, నమస్తే అండి, రవళి గారా?
హలో, అవును.
నేను సుమన్ టీవీ andamaina jeevitham program నుంచి మాట్లాడుతున్నానండి.
హలో. ఆ! మేడం, thank you madam. నేను మెయిల్ చేసిన దానికి త్వరగా రెస్పాండ్ అయ్యారు.
రైట్ అమ్మా, రైట్. అయితే నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు స్టూడియోలో. ఒక్కసారి మీ సమస్యను చెప్తారా?
ఓకే మేడం, చెప్తాను.
రైట్.
రవలి మేడం.
రవళి అండి.
అమ్మా గుడ్ ఈవినింగ్ అమ్మా రవలి.
గుడ్ ఈవినింగ్ సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పు తల్లి.
ఆ! సార్. ఆ! సార్, నా పేరు రవళి సార్.
యా
నేను అంటే నాకు కొంచెం ఉన్న ప్రాబ్లమ్‌తో అది మీకు చెప్పుకోవాలని మెసేజ్ చేశాను సార్. నేను మెయిల్ పెట్టాను.
అబ్సల్యూట్లీ చెప్పమ్మా. అంటే మేడం చాలా పర్సనల్ అని అన్నారు, యూజువల్గా మాట అనరు మేడము.
అవును సార్.
బట్
యాక్చువల్లీ దీని గురించి చెప్పడానికి ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు సార్.
చెప్పమ్మా చెప్పమ్మా, అవసరం ఉంటే కనుక మనం అంటే
ప్రైవేట్గా అమ్మ మీరు ఓపెన్గా మాట్లాడగలుగుతాను, ఎందుకంటే మీ మెయిల్ నేను చదివాను, బట్ నేను డాక్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
ఆమ్
మీరు ఇక్కడ మాట్లాడతాను అనుకుంటే చెప్దురు కానీ అదర్వైజ్ లేదు నాకు ఇబ్బంది ఉంటుంది అంటే నేను పర్సనల్గా అయినా మాట్లాడిస్తాను, మీ ఇష్టం.
అవును మేడం.
నీ ఇష్టం అమ్మా, choice is yours.
కాకపోతే మీరు ఫైనల్గా ఒక మాట చెప్పారు, నాకులాగా చాలామంది ఫేస్ చేస్తున్నారు, ఈ సమస్యకు ఒక పరిష్కారం అందరికీ తెలియాలి అని
ఓకే.
Oh so
అవును.
మీరు పెట్టారు కాబట్టి తీసుకున్నానమ్మా.
so nice so nice.
ఓకేనా మీకు?
అవును మేడం.
సూపర్.
ఆహ్, యెస్ మేడం. నేను చెప్తాను మేడం. కానీ ఇది ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆహ్, సార్ నా పేరు
చెప్పమ్మా.
రవలి
రవళి సార్. నాకు ట్వంటీ సెవెన్ ఇయర్స్ సార్. నాకు మ్యారేజ్ అయ్యింది. త్రీ ఇయర్స్ అయ్యింది సార్ మ్యారేజ్ అయ్యి.
Two two two
two అమ్మా, త్రీనా?
Three years sir.
three
Three years madam.
Three years.
right.
Right right.
నా అయితే నా అంటే అన్ని రకాలుగా నా లైఫ్ బానే ఉంది. కానీ ఆహ్, <smacks lips> ఏ అమ్మాయికి ఇలా జరిగి ఉండొచ్చు సార్. మేబీ జరిగినా ఉండొచ్చేమో కానీ ఎవరు చెప్పుకోలేరు.
Nature
అంటే ఏం లేదు సార్. నాకు హస్బెండ్‌తో అంతా బానే ఉంటుంది. ఆహ్, ఆహ్, తినడానికి, ఉండడానికి అంతా ఓకే సార్. బానే ఉంటుంది. కాకపోతే మాకు త్రీ ఇయర్స్ అయింది కానీ ఇప్పటి వరకు మా మధ్య ఏమీ లేదు సార్. ఇది నేను రైజ్ చేయడానికి కూడా ఒక రీజన్ ఉంది సార్. మా ఇంట్లో వాళ్ళకి, బయట సొసైటీలో వాళ్ళ దగ్గర నేను తలెత్తుకోలేని పరిస్థితిలో ఉన్నాను.
అంటే ఏమీ లేదు అంటే
మా మధ్య ఎలాంటి ఫిజికల్ ఇంటిమెసీ లేదు సార్.
రైట్ రైట్ ఓకే. అంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ అది అంటారు, అవేమీ జరగలే.
ఏమి జరగలేదు సార్ ఇప్పటి వరకు. అది ఆ టాపికొస్తే ఆయన నా మీద కోప్పడటము, లేకపోతే ఇష్టం లేనట్టుగా బిహేవ్ చేయడం అలా ఉంటారు సార్.
ఓకే.
నేను అడిగినా కు
సో మీ సైడ్ నుంచి ఏం లేకపోయినా అతని సైడ్ నుంచి ఆ ఇంట్రెస్ట్ ఆర్ ఇంక్లినేషన్ లేదు.
అసలు లేదు సార్. పోనీ నా సైడ్ ఏమైనా ప్రాబ్లమ్ ఉందా అంటే నేను ఎప్పటికప్పుడు ఆయనతో ప్రేమగానే ఉంటాను సార్.
Okay okay.
కానీ ఆయన మాత్రం ఆ విషయంకొచ్చేసరికి ఆహ్, ఏమి రెస్పాండ్ కావట్లేదు.
కాదమ్మా, కారణం ఏంటమ్మా? అంటే ఎందుకంటారు అంటే
అంటే కారణం చెప్పట్లేదు. నేను అడిగిన ప్రతిసారి ఏదో ఒకటి రీజన్ చెప్పి కోప్పడి, గొడవ పడి వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉంటారు సార్. ఆయన నా దగ్గర కూడా ఉండరు సార్. త్రీ మంత్స్‌కి, టూ మంత్స్‌కి ఒకసారి వచ్చి నన్ను కలిసి వెళ్తూ ఉంటారు. అది కూడా ఇలా నైట్ టైమ్ అది ఉండరు నాతో. ఏదో డే టైమ్ వచ్చి కలిసి వెళ్ళిపోయాను అన్నట్టుగా ఉంటారు సార్.
అతను ఏంటమ్మా, అతను Software.
సాఫ్ట్‌వేర్ జాబే sir.
So night shifts, day shifts అమ్మా అతనివి?
ఆ! ఆహ్, ఆయన అంటే ఆయన బెంగుళూరులో ఉంటారు సార్. అంటే ఆహ్, నేను హైదరాబాద్‌లో ఉంటాను సార్ అమ్మ వాళ్ళతో. నాకు నాకొక తమ్ముడున్నాడు సార్. మేము మా అమ్మ, మా నాన్నతో నేను కలిసి ఉంటాను సార్. ఆయన మాత్రం బెంగుళూరులో అంటే ఆయనకి మంచి ప్యాకేజ్ ఉంది. ఆహ్, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీయే సార్. కానీ అంతా బానే ఉంటుంది. కానీ నా విషయంకొచ్చేసరికి
అతని మాటల్లో పిల్లలు ఉంటే బాగున్ను, మనం ఈ టైం అది లేదు.
లేదు. అసలు నేనిది రైజ్ చేయడానికి రీజనే అది సార్. ఇప్పుడు నేను ఎవరి దగ్గర ఇది చెప్పదలుచుకోలేదు. కానీ ఇప్పుడు చెప్పడానికి కారణం అదే సార్. పిల్లల విషయానికొచ్చేసరికి అసలు ఆయన ఏమి మాట్లాడరు సార్. నన్నేమో మా ఇంట్లో వాళ్ళు, మా అత్తగారు వాళ్ళందరూ పిల్లల గురించి మాట్లాడినప్పుడల్లా నాకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి.
ఏమైనా పాస్ట్ ఉందమ్మా అతనికి? ఏమైనా రిలేషన్షిప్ ఏమైనా ఏమైనా ఉందంట?
సార్ అతను వెల్ సెటిల్డ్ సార్. ఆయనకి ఆ ఆస్తి అది అంతా బాగానే ఉంది సార్.
పాస్ట్ అమ్మా, పాస్ట్ అంటే రిలేషన్షిప్ ఏమైనా ఉందా?
పా పాస్ట్‌లో రిలేషన్స్ ఏమీ లేవు సార్. బానే ఉంటారు. కానీ ఆయనేంటంటే ఆహ్, ఏదో ఇష్టం లేనట్టుగా ఎలా ఉంటారంటే నాతో మేము ఇంట్లో ఉన్నంత వరకు ఓకే సార్.
అన్నీ ఉన్నాయి, అన్నీ పాజిటివ్
బానే ఉంటారు. అమ్మ వాళ్ళ దగ్గర అది. బయటికెప్పుడన్నా వెళ్తే ఆ అమ్మాయి అందంగా ఉంది. ఆ అమ్మాయి జ జడ బావుంది. ఆ అమ్మాయి హైట్ బావుందని అందరి గురించి మెచ్చుకుంటారు కానీ, నేనలా లేను అని చెప్పి అంటున్నారు ఏంటో నాకర్థం కాదు సార్ అసలు.
అందరి గురించి.
నన్నెప్పుడు నెగెటివ్‌గా చూపించడానికే ట్రై చేస్తారు. నేనిష్టం లేక అవతల వాళ్ళ గురించి ఏమైనా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి అలా చెప్తున్నారా అంటే, అది నాకు చెప్పరు sir.
I see. Okay okay. అంటే కాదమ్మా, ఎప్పుడన్నా మిమ్మల్ని అంటే ప్రేజ్ చేయటం, వర్ణించటం అనేది జరిగిందా? శారీ లేదంటే కట్టుబాటు ఏమన్నా, what ever it is?
లేదు సార్. ఎప్పుడు చెప్పరు సార్.
ఎప్పుడు చెప్పలేదు.
ఎప్పుడు చెప్పలేదు సార్. నాకది కూడా బాధనిపిస్తుంది సార్.
మరి ఇష్టం లేని పెళ్ళేమోనమ్మా, ఎప్పుడన్నా అడిగావా అతనికి ఇష్టం లేని పెళ్ళి బలవంతంగా?
అంటే నేను నేను అడుగుతాను సార్. ప్రతిసారి అడుగుతాను సార్. నాతో ఇష్టం లేదా నీకు? ఎందుకిలా బిహేవ్ చేస్తున్నావు? మేము పర్సనల్‌గా ఉన్నప్పుడు ప్రతిసారి అడుగుతాను సార్. అలాంటి టాపిక్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు అసహ్య పడుతున్నట్టుగా, ఇష్టం లేనట్టుగా అది అక్కడితో కట్ చేసి వెళ్ళిపోవడమో, అరవటమో అలా చేస్తారు sir.
Got it got it అమ్మ, ఫిజికల్ ఇంటిమసీ అనేది ఒకటి కాకుండా మిగతా అంశాల్లో రెస్పాన్సిబిలిటీ కానీ, మీకు నచ్చినటువంటి గిఫ్ట్స్ ఇవ్వటం కానీ, మీ నీకు ఏదైనా సిక్ అవుతే కనుక ఎలా ఉన్నా
ఆ! అన్నీ బానే ఉంటాయి సార్. నాకు ఆహ్, అలాంటి విషయాల్లో ఏ ప్రాబ్లమ్ లేదు సార్ అసలు.
లేదు. ఓకే.
ఆ! కానీ ఈ విషయం కానీ ఒక ఒకరితో లైఫ్ స్టార్ట్ చేస్తున్నామంటే వాళ్ళతోనే కదా సార్ అన్నీ. నాకు పిల్లలుండాలి, మేము మంచిగా లైఫ్ లీడ్ చేస్తున్నాం అనుకుంటాం కదా సార్.
యా యా అంటే అది సిగ్గుపడే టాపిక్ ఏం కాదమ్మా, అది ఒక నీడ్ అండ్ నెసెసిటీ. ఓకే, మీరు మీ హస్బెండ్ నుంచి కోరుకుంటున్నారు, అదేవిధంగా అతని భార్యగా మీ దగ్గర నుంచి కోరుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. ఎటొచ్చి మనం ఇప్పటికీ మన సొసైటీలో అది పబ్లిక్గా మాట్లాడటం అనేటటువంటిది ఒక సిగ్గుతో కూడినటువంటి పని కాబట్టి మీరు ఈరోజు కొద్దిగా సంకోచిస్తున్నారు. కానీ వాస్తవానికి it's a biological need అమ్మా, అది ఒక సైన్స్ అది.
ఓన్లీ పిల్లల గురించి అని మనం అనట్లేదు, కానీ అది భార్యాభర్తల మధ్యన ఉండవలసిన ఇమోషనల్ బాండ్తో పాటు ఆ ఫిజికల్ బాండ్ అనేటటువంటిది ఆ అనుబంధాన్ని పెంపొందించేటటువంటి ఒక గొప్ప అస్త్రం అనమాట.
ఇప్పటి వరకు నేను ఈ టాపిక్ మాట్లాడకపోవడానికి, ఇప్పుడు మాట్లాడడానికి రీజన్ ఉంది సార్. ఎందుకంటే ఆయన ఆయన అంటే మగవాళ్ళు ఆయన ప పర్టిక్యులర్‌గా ఎవరు అడగరు సార్.
అదే మేము అదే అనుకో.
నాకేంటంటే పెళ్లయి ఇన్ని సంవత్సరాలయింది, పిల్లలు లేరు. అసలు ప్రాబ్లమ్ నాలో ఉందా అని నన్ను నెగెటివ్‌గా మాట్లాడుకుంటున్నారు సార్. నేనేమో మా అత్తగారు వాళ్ళకి చెప్పినా నన్ను అనడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఆయన ఎవరు ఏమి అడగట్లేదు.
ఇంకా
ఎందుకంటే
ఓకే ఓకే
మిమ్మల్ని మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు ఆయన?
ఆయన అందరితో మంచిగా ఉంటారు. నన్ను బ్లేమ్ చేస్తున్నారు. నేనేదో ఆయన దగ్గరికి వెళ్ళట్లేదని, నాకు ఇంట్రెస్ట్ లేదని, నేను అలిసిపోయానని,
ఓకే.
మీరు ఇన్వాల్వ్ అవ్వకండి, మీరు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి.
నేనే దూరం పెడుతున్నాను అన్నట్టుగా చెప్పారని వాళ్ళు నాతో అన్నారు మేడం.
అండ్ ఓకే, మొత్తం మీ మీదే చెప్తున్నాడు అతను.
రివర్స్‌గా. మొత్తం రివర్స్ నా మీదే చెప్తున్నారు మేడం. కానీ ఇక్కడ అలా ఏం లేదు మేడం. నీ నాకే తెలుసు ఈ పెయిన్ మొత్తం.
అది అది ఫేస్ చేస్తున్నారు కాబట్టి.
నా అవును మేడం.
మరి మీరు ఎప్పుడైనా పర్సనల్గా అడిగారా, ఏంటి మొత్తం నువ్వు నా మీద రివర్స్గా మాట్లాడుతున్నావు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేసి?
నేను ఎప్పటికప్పుడు నాకు టైం కావాలి, టైం కావాలి అని ఆయన అంటున్నారు కానీ ఏంటి అనేది నాకేమి చెప్పట్లేదు మేడం.
అది ఒకటే కాదమ్మా. ఇప్పుడు సి ఇక్కడ ఓన్లీ మీరు మీరు ఒక ఒక టాపికే మాట్లాడుతున్నారు. దాని కిందన ఉన్నటువంటి పెద్ద టాపిక్ ఏంటంటే ఒక ఆడపిల్లని పక్కన ఇంకొక ఆడపిల్లని పెట్టి ఆ అమ్మాయి కట్టుబాటు బాగుంది, జడ బాగుంది, చీర బాగుందని పొగట్టము, అంటే ఇక్కడ అంటే అది చాలా బాధాకరమైన అంశం అమ్మా. ఈరోజు భార్యాభర్తల సంబంధం లేకపోవటం, పిల్లలు కలిగేటటువంటి అవకాశం లేకపోవటం అనేటటువంటి దానికంటే పక్కన వేరే అమ్మాయిని పెట్టుకుని ఆ అమ్మాయి బాగుందని పొగిడితే అదేంటమ్మా? అది హింస, అది హింస కాదా?
నాకు అదే అర్థం కావట్లేదు సార్.
తప్పు కాదా?
తప్పే సార్. నేను ఇప్పుడు అదే చెప్పుకోలేకపోతున్నాను సార్. అవతల వాళ్ళని అంటారు. అలాగే నా దగ్గరకొచ్చినప్పుడు ఏదో ప్రేమగా ఉన్నట్టే ఉంటాడు. బట్ ఈ విషయంకొచ్చేసరికి అలాగే ఉంటారు. మళ్ళీ బయట ఎవరినో ఒకరిని పొగుడుతూ ఉంటారు. పోనీ ఎవరైనా ఇష్టమా అంటే నా దగ్గర అలా ఏమి ఉండరు సార్. నాతో ప్రేమగా ఉండరు. అలా అని బయట ఎవరితోనా ఎఫైర్ ఉందా అంటే అది నాకు కన్ఫర్మేషన్ లేదు సార్.
రెండు పాత్రలు పోషిస్తున్నాడు అనేది నీకు అనిపించట్లేదమ్మా
అనిపిస్తుంది సార్. ఈ మధ్య నాకు అలా అనిపించి నేనిది అంటే నాకే ఉందా ఇలాంటి ప్రాబ్లమ్, ఇంకెవరికైనా ఉందా అసలు దీని గురించి తెలియచేయాలనే బయటకొచ్చాను సార్.
ఇంట్లో?
నేనిప్పుడు పబ్లిక్ ప్లాట్‌ఫార్మ్ మీద నేను మాట్లాడగలుగుతున్నానిప్పుడు. దీన్ని నేను ఎలా షేర్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కాకుండా నేను చెప్తున్నాను సార్ ఇప్పుడు. అది ఆయనకి నిజంగానే ఇంట్రెస్ట్ లేదా నా మీద?
సో
లేకపోతే ఇంకెవరైనా అంటే ఇష్టముందా? నాకది అర్థం కావట్లేదు సార్.
టోటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు.
నాలో నేను ఎంతో మదన పడిపోతున్నాను. నేను చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నాను సార్ ఇప్పుడు. నేను ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేకపోతున్నాను. మా అత్త వాళ్ళకి చెప్పలేను. ఆయనని మా మార్చుకోలేకపోతున్నాను. నన్ను నేను ఇది సరిపెట్టుకోలేకపోతున్నాను సార్. నా వల్ల కావట్లేదసలు.
అంటే ఇంకొన్ని అంటే
చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయాను సార్ ఈ మధ్య.
యా యా అండర్స్టాండ్ అమ్మా. సి అమ్మ, ఇది ఒక అబ్బాయి కంటే ఒక అమ్మాయికి ఇది బయటకు వచ్చి వివరించడం అనేది చాలా కష్టసాధ్యం అమ్మ. కొన్ని కొన్ని సెన్సిటివ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ప్రాబ్లీ ఏంటంటే అది ఫోర్ వాల్స్ మధ్యలో అడగాలి, ఒక ఒక ప్రైవేట్ సెట్టింగ్లో అడగాలి. నేను ఇలా పబ్లిక్గా అడగలేను. But all said and done, మీ యొక్క ప్రాబ్లం అయితే మాత్రం మాకైతే పూర్తి స్థాయిలో అర్థమైందమ్మా. మీరు ఈరోజు మాకు ఫోన్ చేయడానికి కారణం ఏంటి తల్లి?
సార్ అంటే రీసెంట్ గా కూడా నేను ఆయన అడిగాను సార్, అసలు ఏంటిది ప్రాబ్లము, ఒకవేళ హాస్పిటల్కి వెళ్దామా ఏమన్నా అని అడిగితే దానికి సీరియస్ అయ్యి కొట్టడానికి కూడా వచ్చారు సార్.
కారణం మీ హస్బెండ్తో మేము మాట్లాడాలి అని అనుకుంటున్నారా? అలా మాట్లాడే ముందు మీరు ఫైనల్గా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్ ఏమీ లేదు సార్, నాకు ఒకటే సార్, నేనంటే ఆయనకి అసలు ఇష్టం లేదా, లేకపోతే ఆయన లైఫ్ లో ఇంకెవరైనా ఉన్నారా? నాకు ఏదైనా సరే ఓపెన్ గా చెప్తే నేను తర్వాత ఏం చేయాలి, నేను ఆయన లైఫ్ నుంచి వెళ్ళిపోవాలా ఏంటనేది డిసైడ్ అవుతాను సార్. ఇలా మధ్యలో పెట్టి నన్ను చాలా బాధ పెడుతున్నారు సార్.
అంటే యూజువల్గా ఈ త్రీ ఆస్పెక్ట్సే ఉంటాయమ్మా నాకు తెలిసినంత వరకు. ఒకటి, అతనికి ఏమైనా గతం ఉండాలి. రెండు, నచ్చనటువంటి పెళ్ళి అయ్యి ఉండాలి. మూడోది, ఇందాక ఈ అమ్మాయి అడిగింది కదా, వేరే చోట ఇష్టం
ఆహా, ఓకే ఓకే. అతనికి
అతనికి. ఈ త్రీ ఆస్పెక్ట్స్లో ఉండాలి. అది ఈ త్రీ ఆస్పెక్ట్స్ ఈ అమ్మాయికి కళ్ళగప్పి త్రీ ఇయర్స్ పాటు అతను జస్ట్ పోస్ట్పోన్ చేస్తూ పోస్ట్పోన్ చేస్తూ కవర్ చేయటం వల్ల ఈ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. సో కాదమ్మా, ఈ చెప్తాడని అనుకుంటున్నారా? అంటే చాలా ప్రైవేట్ ఇష్యూ కదా, మీ మీరు ఇక్కడ వరకు రావటమే చాలా కష్టము.
అవును సార్.
అవును,
బయటకు చెప్తే కనుక జాగ్రత్త, నేను ఫిజికల్గా వైలెంట్ అయిపోతానని వార్నింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఇంత పెద్ద వేదిక ఇది, andamaina jeevitham అంటే కనుక కొన్ని వేల మంది లక్షల మంది చూసే కార్యక్రమానికి పబ్లిక్ చేయటం సబబు కాదేమో అని నాకు అనిపిస్తుంది. నో నో నువ్వు ఒక ప
ఏమో ఏదైనా సరే సార్, నాకు ఎప్పటికైనా నిజం తెలుస్తుంది కదా సార్.
అతని యొక్క పేరు మిగతా వివరాలన్నీ గోప్యం.
గోప్యంగా ఉంచుదాము.
ఆ మూడు కారణాలు నేను చెప్పిన వాటిలో ఏదన్నా ఉంది అనేది నా నమ్మకం అమ్మ. అది కాకుండా ఏమన్నా ఇంకేమైనా సస్పెన్స్ బయటకు వస్తుందో విందాం. ఓకేనమ్మా?
Okay sir, okay sir.
Right.
Call చేస్తారా ఒకసారి మీ వారికి?
సరే మేడం, చేస్తా.
చే
కొంత కూల్ డౌన్ చేయండి అమ్మా. అతనితో మాట్లాడి ఏంటంటే అతని యొక్క కన్సెంట్ తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
సెటిల్డ్గా మాట్లాడండి.
అతని యొక్క అతని యొక్క అప్రూవల్ కానీ కన్సెంట్ కానీ తీసుకుని ఇలా నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, ఈ వేదిక మీద ఇలాంటి ఈ వ్యక్తులతో ఈ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను, ఓకే let's do it అని అతను అంటే అప్పుడు మేము ఉన్నట్టు చెప్పండి అమ్మా, లేదంటే కాల్ కట్ చేసేద్దాం.
Okay sir.
Right.
దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें।
హలో, ఏమండి ఎక్కడున్నారు?
రూమ్ లోనే ఉన్నా, వీకెండ్ కదా,
ఏ తిన్నారా?
కలిసి అమ్మాయి ఒక చోట, ఈ అమ్మాయి పుట్టింట్లో, తను బెంగళూరు.
తినలే, తింటా అప్పుడు. ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, అదే ఏం లేదు, మీతో ఇప్పటి నుంచో ఒక విషయం మాట్లాడుతున్నాను, మీకు తెలిసిందే,
ఏంటది?
మన గురించే అండి.
అదే ఏంటి,
నాకు నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నాను.
దేని గురించి?
నాకు అందరి దగ్గర పిల్లల గురించి నేను చెప్పలేకపోతున్నానండి.
అరే నిన్న ఇదే టాపిక్ గురించి మాట్లాడవు, గంటన్నర నా బుర్ర తిన్నావు, నీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ అదే టాపిక్ తీసుకొస్తా ఎందుకు?
మీకేంటండి, మీరు బానే ఉంటున్నారు. ఇక్కడ నేను అందరి ముందు ఫేస్ చేయలేకపోతున్నానండి అది.
ఏం ఫేస్ చేయలేకపోతున్నావు? నీకు నిన్ను వివరంగా చెప్పాను కదా, వివరంగా చెప్పానా లేదా? మళ్ళీ అదే టాపిక్ చేసి తీసుకో, ఫోన్ చేసినప్పుడు ప్రతిసారి అదే టాపిక్ ఏం తీసుకొస్తావు నువ్వు?
మీరు కాదండి, ఎన్నిసార్లు అడిగినా టైం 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 అంటున్నారు. పోనీ నేనంటే ఇష్టం ఉందా లేదా ఏమి చెప్పట్లేదు మీరు.
అవును, కొంత టైం కావాలని చెప్పాను కదా, ఇష్టం లేదని చెప్పాను నీకు ఎప్పుడన్నా?
మీరు అది కూడా చెప్పట్లేదు కానీ ఇదెందుకండి ఇలా ఎందుకు?
మరి అది మరి నేను చెప్పినట్టు ఇష్టం లేని చెప్పినట్టు
ఏం లేదండి. నేను నేను మీతో చెప్పడ మీకు చెప్పకుండా నేను క- కళ్యాణ్ సార్ గారిని ఆ లైన్ లోకి తీసుకున్నానండి.
ఎవరు
అంటే వాళ్ళకి నేను మెయిల్ చేశాను andamaina jeevitham.
వాళ్ళెవరు?
ఏమండి మీరు మాట్లాడుతా అంటే సార్ లైన్ లో ఉన్నారు. నేను మీతో అడగలేకపోతున్నాను.
ఏ సార్ ఏం అడగలేకపోతే ఎవరు ఎవరిని కాన్ఫరెన్స్ తీసుకుంటావు నువ్వు ఇప్పుడు?
సార్ నా సార్ వన్ మినిట్ అండి, సారీ. ఏమండి, నా పేరు dr kalyan chakravarthy అండి. నా గురించి మీకు తెలిసి ఉండకపోతే కనుక మేము andamaina jeevitham అనేది ఒక సామాజిక వేదిక ప్లాట్ఫామ్ ఇది. నాతో పాటు సీనియర్ హోస్ట్ జయ మేడం కూడా ఉన్నారు. ఓకే, మీరు ఒక రెండు నిమిషాలు వినండి, ఇష్టం ఉంటే కంటిన్యూ చేద్దాం, కష్టమైతే వినండి, ఇష్టం ఉంటే కంటిన్యూ.
ఓకే, కాదు సార్, ఏ ఏం ఏం జరిగింది సార్ పైన?
ఏమీ లేదు, నేను ఒక అందుగురించి నేను చెప్తున్నాను కదా, మీరు మాకు మీ భార్య శ్రీమతి గారు మీ ఆవిడ ఒక ఈమెయిల్ మాకు పంపించారు.
కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్.
అందులో చాలా పర్సనల్ ఆస్పెక్ట్స్ కొన్ని కొన్ని చెప్పారు. చాలా వరకు అది వినండి సార్.
సార్ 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 ఒకసారి సార్ రవలి రవలి
సార్ నేను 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 మీ మా నేను నేను రెండు నిమిషాలు మాట్లాడతాను, తర్వాత మీ మా
సార్ ఒకసారి సార్ రవలి, హలో, నాకు చెప్పావా నువ్వు?
చెప్పండి, ఉన్నానండి లైన్ లో. నేను చెప్పలేదు, ఒక్కసారి మాట్లాడండి.
మరి నా డిసిషన్ తీసుకోకుండా నువ్వు ఎట్లా అప్రోచ్ అవుతావు?
మీ మీ అభిప్రాయంతో మేము టోటల్గా ఏకీభవిస్తున్నామండి. ఆ అమ్మాయి మొత్తం వివరాలన్నీ చెప్పేటప్పుడు కూడా ఒక కండిషన్ పెట్టాము, అది మీ వారికి ఇష్టం అవుతేనే, అతనికి నాకు కష్టంగా ఉంది వద్దు అని చెప్పి ఒక థర్టీ సెకండ్స్ అనిపించినా కూడా ఫోన్ కాల్ కట్ అవుతుంది, అవసరం ఉంటే కనుక ప్రైవేట్గా వస్తారు, లేదంటే ఇంకో చోటకి వెళ్తారు అని అన్నాం.
సార్ ముందే దేని గురించి ముందు చెప్పండి సార్. ఇది నాకు ఇష్టమైతే చెప్తాను, లేదా లేదు.
Right, thank you thank you thank you thank you so much sir. ఇక్కడ we are not going into the details. మీ పేరు కూడా నేను సంబోధించట్లేదు, మీరు మీరు సార్ అని అయితే అంటాను, మీ పేరు కూడా నేను సంబోధించట్లేదు. దాన్ని బట్టి ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా ఎంత గోప్యంగా ఉంది, ఎంత సీక్రెట్గా ఉంది అనేటటువంటిది మీ మీ ఇంగితానికి నేను వదిలేస్తాను. ఆవిడ మాకు ఒక ఈమెయిల్ పంపించింది.
Okay sir, okay.
త్రీ ఇయర్స్ బట్టి మీ ఇద్దరి మధ్యన ఎటువంటి రిలేషన్షిప్ లేదు, ఆవిడకి పిల్లలు కావాలి అనేటటువంటి విపరీతమైన కోరిక తపన ఆవిడకు ఉంది. కానీ ఆ కోరికను మీ దగ్గర వరకు తీసుకొస్తే కనుక నెంబర్ వన్ అది మీరు పోస్ట్పోన్ చేస్తున్నారు, ఈరోజు కాకపోతే రేపు అని అంటున్నారు. వాళ్ళు మీ పేరెంట్స్ వరకు తీసుకెళ్తే వాళ్ళకి మీరేమొచ్చి ఆ అమ్మాయికి ఇష్టం లేదు, ఆ అమ్మాయికి దగ్గర రావట్లేదు కాబట్టి నాకు ఇబ్బందిగా ఉన్నదని నెంబర్ టూ చెప్పారు. నెంబర్ త్రీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా బాధ కలిగేటటువంటి అంశం, ఒక ఒక వ్యక్తిగా ఒక ఒక సైకాట్రిస్ట్గా అవనియండి, లేదంటే నా పక్కన కూర్చున్నటువంటి ఒక జయా మేడం ఒక స్త్రీగా, ఒక భార్యగా, ఒక తల్లిగా అవనియండి, చాలా మనస్తాపం చెందేటటువంటి ఒక అంశం ఏంటంటే పక్కన భార్యను పెట్టుకుని వేరే స్త్రీని ఒక ఈవిడకి అర్థం కానటువంటి ఒక సబ్జెక్టు, బాధపడేటటువంటి సబ్జెక్టు, ఆవిడకు ఒక మనసు ఉంటుంది, ఆ మనసు బాధపడుతుంది, గాయపడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అది నా చెల్లైనా తల్లైనా భార్య అయినా ఒక్కటే, వేరే స్త్రీని చూసి ఎంత అందంగా ఉంది అని చెప్పి ఆవిడని వివరించటము, వర్ణించటము, పక్కన ఉండేటటువంటి మీ భార్యని అసలు ఏమీ కానట్టు త్రీ ఇయర్స్ పాటు ఆవిడని శారీరకపరమైనటువంటి సంతోషం కానీ మానసికపరమైనటువంటి సంతోషం కానీ ఎక్కడ కూడా మీ శ్రీమతి గారు మీ గురించి ఒక్క చెడ్డ మాట మాట్లాడలేదు sir. Let me make a point here. ఎక్కడ కూడా ఆవిడ మీ గురించి ఇది ఒకే సబ్జెక్ట్, ఈ ఒక్క సబ్జెక్ట్ గురించే ఎందుకు, కారణం ఏంటి తెలుసుకోవాలని ఆవిడ అనుకుంటున్నారు,
ఒకసారి సార్, ఒకసారి రవలి రవలి
ఏమండి?
అంతే సార్. దానికి మీద నేనేం చెప్తాను,
రవలి హలో, ఏంటిది నాకు కాదు, ఇంట్లో ఇంట్లో డిస్కస్ చేసుకున్న టాపిక్ ఇక్కడ తీసుకొస్తా నువ్వు.
చెప్పండి. చెప్పండి. ఏమండి ఒక్కసారి నాకు ఎలాగో మీకు చెప్పట్లేదు కదా! ఏవండి ఇప్పుడు లైన్‌లో ఉన్నారు కదా! మీకు ఇష్టం లేకపోతే మా
కాదు కాదు మా కాదు, నీ రాత్రి నిన్న కూడా నీకు వివరంగా మాట్లాడును.
will cut it will cut it
ఇది ఇంట్లో మన మధ్య ఉండాల్సిన విషయం, నువ్వు వీళ్ళ దగ్గర ఎందుకు తీసుకొస్తున్నావు ఇక్కడ వరకు?
మనం కట్ కట్ చేసేద్దాం సార్. ఒక్క నిమిషం, మీరు మీ మీ భార్య మీరు ఆర్గ్యుమెంట్ పెట్టుకోకండి ప్లీజ్. మా వల్ల మీరు గొడవ పట్టడం అనేది అసలు మాకు ఇష్టం లేదు.
అస్సలు ఇష్టం లేదండి మాకు.
ఈ కాల్ ఈ క్షణమే మనం కట్ చేద్దాం. జయ మేడం ప్లీజ్.
అంతేనండి.
మా
రవళికి ప్రాబ్లంకి సొల్యూషన్ కోసం మన దాకొచ్చింది.
ఆ రెండు అంశాలు తను అడిగింది అది
మనం మాట్లాడటమే అతనికి సమస్య అయితే గనక ఇది ఒక కొత్త సమస్య కాకూడదు కదా డాక్టర్. కానీ మీరు అన్నట్లుగా తను ఒక టూ పాయింట్స్ రేస్ చేసింది. ఒకసారి మరి ఆ టూ పాయింట్స్ని కాల్ పెట్టేసే ముందు.
అంటే మాకు ఎక్కువ వివరణ అక్కర్లేదు సార్. మీరు మీరు అంత సెన్సిటివ్గా ఫీల్ అయ్యేటటువంటి ఈ టాపిక్ ఏదో మా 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 స్టేజ్ మీద చీల్చి చండాడేసి చేయవలసినటువంటి అవసరం లేదు.
అస్సలు లేదండి.
కలపటానికి చేసేటటువంటి ప్రయత్నంలో మీ మీ ఇద్దరి మధ్యన దూరం పెంచే ఉద్దేశం అందమైన జీవితానికి అస్సలు లేదు
మీరు ఒక ఒక పాయింట్ కాన్ఫరెన్స్ లో ఉంది కాబట్టి ఒక మాట్లాడింది, మంచిగా చూసుకోవట్లేదా
అసలు వాటి గురించి తను ఎక్కడా చెప్పలేదండి.
చెప్పండి.
మీరు మా మాట కూడా ఒక్కసారి వినండి ప్లీజ్.
సార్ ప్లీజ్. నేను చెప్పేది ఏంటంటే ఆవిడ will start with this point, ఆ తర్వాత పాయింట్ మీకు నచ్చితే చెప్పండి, లేదంటే కాల్ కట్ చేసేసేయండి.
రైట్,
నేనంటే ఇష్టం లేదా, అతని మనసులో వేరే వాళ్ళు ఉన్నారా?
ఓకే సార్ చెప్పండి.
ఆప్షన్ ఏ, ఆప్షన్ బి,
అంతే. తను అడుగుతున్నవి ఇవి రెండే.
నాకెవరు లేరు సార్, మనసులో ఎవరు లేరు లేరు.
ఎవరు లేరు. రవలి అంటే మీకు ఇష్టమా? రవలి అంటే మీకు ఇష్టమా?
ఇష్టం సార్, చాలా ఇష్టం. ఆ విషయం తనకు కూడా తెలుసు, ఎలా చూసుకుంటారో తనకు కూడా తెలుసు.
ఇష్టం ఉంటే ఎందుకు సార్ మరి ఇలాగా?
అదే అదే నెక్స్ట్ మరి అది
ఎలా ఎలాగంటే ఎలాగా
కాల్ కంటిన్యూ చేయొచ్చా సార్? కాల్ కంటిన్యూ చేద్దామా వద్దా?
సార్ చేయండి సార్.
ఓకే, ఇప్పుడు మీరు అంటున్నారు ఈ రోజు కాకపోతే రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని మీరు అంటున్నారు, మీ ఇద్దరి మధ్యన ఉండేటటువంటి ఆ భార్య.
అవును సార్, అవును అవును.
కానీ రేపు ఎల్లుండిలో ఏం జరగబోతుంది? ఈ మూడు సంవత్సరాల పాటు జరిగినటువంటి ప్రయత్నం ఏంటి? ఇప్పుడు ఈ మూడు సంవత్సరాల పాటు ఆగటానికి కారణం ఏంటి? నెక్స్ట్ ఫ్యూ డేస్ ఫ్యూ వీక్స్లో జరగబోయేటటువంటిది ఏంటి? ఏంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? వెయిట్ చేసింది దేనికి?
నాకు కొంత నాకైతే కొంతకాలం కావాలి సార్.
చేయబో
ఇది పర్సనల్ విషయాలు నేను బయట పెట్టుకోదలుచుకోలేదు. యాక్చువల్లీ మీరు అడుగుతున్నారు కానీ చెప్తున్నాను, నాకైతే
చెప్పండి.
అయితే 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 ఇక్కడ ఒక చిన్న విషయం ఉందండి.
కొంతకాలం కావాలని అడుగుతాను. చెప్పండి మేడం.
నేను మీ పేరు కూడా మెన్షన్ చేయట్లేదండి.
ఓకే.
సహజంగా పెళ్ళైపోయిన తర్వాత ప్రతి స్త్రీని మాత్రమే అడుగుతారండి, పెళ్ళైపోయిన అమ్మాయిని మాత్రమే, అమ్మ పిల్లలు ఎప్పుడు పిల్లలు ఎప్పుడు అనే క్వశ్చను ఆడవారికి ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటాం.
అబ్సల్యూట్లీ.
ఎటువైపు నుంచి, సమాజం వైపు నుంచి కానీ, బంధువుల వైపు నుంచి కానీ, తల్లిదండ్రులు, అత్తమామలు సమాధానం చెప్ ఇది అంటే
అవును మేడం.
అది మీ అమ్మగారిని కానీ, మీ అక్కగారిని కానీ, మీ చెల్లిగారిని కూడా అడగచ్చు,
ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ఇష్యూ అండి ఇది.
మీ భార్యనే అక్కర్లే.
మరి దానికి సొల్యూషన్ మీ చేతుల్లో ఉంది కదా.
అంటే నిజంగా సార్ మీ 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 పేరు చెప్పకుండా మిమ్మల్ని సార్ అంటూ నాకు ఇబ్బందిగా ఉంది కానీ తప్పదు కాబట్టి నేను అంటున్నాను. ఈ ఏ ఏదో ఉంది సార్, మీరు చెప్పుకోలేకపోతున్నారు. ఖచ్చితంగా మీ మీ మనసులో ఒక అమ్మాయి లేదు, అట్ the same time Ramali మీద ప్రేమ తగ్గిందని కూడా లేదు, కానీ ఏదో చెప్పుకోలేనటువంటి అంశం మీ బాధ మీ మనసులో ఉన్నటువంటి ఉందనేది నేను అనుకుంటున్నాను. ఒక్కసారి విడమర్చి చెప్పండి, సొల్యూషన్ ఉంటుందో లేదో నేను చెప్పేస్తాను.
అది నా పర్సనల్ కాదు సార్, అది మీతో ఎట్లా అప్రోచ్ అవ్వగలను?
సరే, యాజ్ ఏ డాక్టర్ నేను అడుగుతున్నాను, మీ పేరు నేను అడగలేదు, మీ పేరు మీరు నాకు చెప్పలేదు, ఉంటే ఉంది అని చెప్పండి, లేదు అంటే కనుక అది ప్రైవేట్గా క్లినిక్లోనే చూసుకుందాం, ఇది పబ్లిక్ చేయవలసిన అవసరం లేదు.
లేదు సార్, అది ఏంటంటే చెప్పడానికి ఒక డైరెక్ట్ పాయింట్కి వచ్చారంటే నాకు చిన్నప్పటి నుంచి ఒక పర్సనల్ సార్ ప్రాబ్లం అది. అదే తీరులో నాకు గర్ల్ ఫ్రెండ్స్ కూడా అమ్మాయిలతో కూడా ఉండకపోవడం కూడా కారణం, రీజన్ అదే మెయిన్.
ఓహో, ఓకే ఓకే.
అది ఏంటంటే పెళ్ళైన తర్వాత ఆ విధంగానే సరే నాకు చేంజ్ అవుతానేమో అనుకున్నాను, కానీ నాకు మళ్ళీ అదే తీరులో నేను మూవ్ మూవ్ అవడమే జరుగుతుంది. అలాగని తనకేదో నేను అన్యాయం చేయాలని కాదు సార్ నాకు.
మీకు కోరికలు లేక కాదు, ఆ ఆలోచన లేక కాదు, కానీ ఎందుకో మీకు ఒక పర్సనల్గా ఒక ఇష్యూ ఉంది, అది మీ బాడీకి సంబంధించింది అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి. ఆ అంశం వల్ల మీరు కూడా చిన్నప్పటి నుంచి ఒక బాధ అయితే పడ్డారు. పెళ్ళి అయిన తర్వాత అవన్నీ కూడా ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి అనేటటువంటి ఆలోచనతోనో లేదంటే ఎవరన్నా చెప్పడంతో మీరు ముందుకు వచ్చారు, కానీ అది కూడా మీకు ఒక డిసప్పాయింట్మెంట్ కింద మారిపోయింది. ఇంతేనా?
అవును సార్, అవును సార్, అవును సార్.
మరి ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు కదా సార్, ట్రీట్మెంట్కో కౌన్సిలింగ్కో ఉన్నాయి కదా, ఎందుకు అనవసరంగా ఆ అమ్మాయిని బాధ పెట్టి?
సార్ కొన్ని పర్సనల్ విషయం ఎట్లా చెప్పుకోలేం కదా సార్, ఎక్స్ప్లెయిన్ చేసుకోలేం కదా.
ఇప్పుడు ఇది చాలా ప్రైవేట్ అంశము, దీనికి సంబంధించినటువంటి డాక్టర్స్ ఉన్నారు, దానికి సంబంధించినటువంటి టెస్ట్స్ ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కానీ మీరు గడప లోపల కాలు పెట్టకుండానే మీకు మీరుగా ఊహించేసుకుని మీరు బాధపడుతూ ఆ అమ్మాయిని తెలియకుండానే హింస పెడుతున్నారు కదా సార్.
ఓకే
సైంటిఫికలీ సైన్స్ చాలా అడ్వాన్స్ అయిందండి, ప్రత్యేకంగా ఈ సబ్జెక్ట్ మీద ఈ సబ్జెక్ట్ మీద సైన్స్ చాలా అడ్వాన్స్ అయింది.
ఓకే సార్, అంటే నేను తనని బాధ పెట్టాలని కదా సార్, నేను సంతోషంగా చూసుకోవాలనే సార్ ఎవ్రీ మూమెంట్ ప్రయత్నించేది. ఒక ఈ ఒక్క విషయం తప్పనిచ్చి మిగతా అన్ని విషయంలో బాగానే చూసుకుంటాను కదా సార్ నేను.
పెళ్లి చేసుకున్నది మీ ఇద్దరు గురించి కాదు, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, మీకంటూ ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉండాలి, వాళ్ళిద్దరిని చూస్తూ మీరందరూ హ్యాపీగా ఉండాలి అనేటటువంటి ఒక అంశం. భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంబంధం అనేది అదేం బూత్ కాదు, తప్పు మాట కాదు, అవన్నీ common factor of our life. ఇప్పుడు అది లేకపో ఆ సంబంధం గురించి మనం మాట్లాడుకోకపోతే మీ పుట్టుక ఎక్కడి నుంచి, ఆ అమ్మాయి పుట్టుక ఎక్కడి నుంచి, మా పుట్టుక ఎక్కడి నుంచి.
అవును సార్, కరెక్టే.
సో ఇవన్నీ కూడా బయలాజికల్ అండ్ ఇవన్నీ సైంటిఫిక్, వీటి గురించి సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పటికీ కూడా ఆ అమ్మాయికి మీ మీద చాలా ప్రేమ ఉంది, అదేవిధంగా మీకు కూడా రెండు రెట్లు ప్రేమ ఎక్కువ ఆ అమ్మాయి మీద ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో దయచేసి ఈ సైన్స్ ట్రీట్ చేయగలిగేటటువంటి ఈ అంశం గురించి ఒక్క అడుగు ముందుకే. చాలా సింప్లెస్ట్ ఆఫ్ సింపుల్ థింగ్ గురించి ఈరోజు మాట్లాడారు. ఎటొచ్చి సిగ్గుతో మీరు, భయంతో ఆ అమ్మాయి ఇద్దరు వెనక్కి తగ్గిపోయి ఒక త్రీ ఇయర్స్ పాటు ఆ సంతోషం కానీ, ఆ ఆనందం కానీ, ఆ పిల్లలకు అనేటటువంటి ఆ వ్యవహారం గురించి కంప్లీట్గా పోస్ట్పోన్ చేసి మిగతా అన్ని అంశాల్లో మీ ఇద్దరికి హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు పడతాయి.
ఉమ్, ఉమ్.
కానీ ఈ ఒక్క ఏరియా తప్ప. కాబట్టి ఈరోజు మీరు ముందుకు వస్తాను అంటే కనుక మీ సమస్యకి పరిష్కారం చెప్పడానికి నేను రెడీగానే ఉన్నాను.
ఖచ్చితంగా రావడానికి నేను సిద్ధమే సార్.
అంటే మీ వైఫ్ ఏమనుకుంటుందో కూడా మనం వినాలి. అమ్మ రవలి, నీకు ఎంతవరకు అర్థమైందో ఈ పాటికి నువ్వు ఏ కారణం గురించి అయితే కనుక మాకు ఈమెయిల్ పెట్టావో ఆ ఆ కారణము ఆ రీజన్ నీకు అందిందని మేము అనుకుంటున్నాం.
సార్.
అర్థమైందమ్మా? అర్థం కాలేదా? ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా నువ్వు మా ముందు ప్రశ్నించి మా ముందు ప్రవేశపెట్టినటువంటి ఆ రెండు కారణాలు అయితే కాదమ్మా. నువ్వు ఇష్టం లేకపోవటం కాదు, అతనికి వేరే వాళ్ళు ఇష్టం అవటం కూడా కాదు. అది కానటువంటి వేరే కారణం అతను చెప్పాడు. ఆ కారణం మీకు ఎంతవరకు అర్థమైందని అడుగుతున్నా.
నాకు అర్థమైంది సార్. నేను వేరే రీజన్స్ వల్ల అలా ఉన్నారనుకున్నాను ఇప్పటి వరకు. ఒకవేళ ఆయనకి ఇష్టమయ్యి ఆయన ట్రీట్మెంట్ అది తీసుకుంటాను అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను సార్.
కానీ ఒక్కటి మీ వారికి నేను ప్రత్యక్షంగా ఒక అంశం చెప్పాలి అనుకుంటున్నాను. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఇందాక నుంచి పదే పదే అక్కడే తిప్పి కొడుతున్నానని మీరు అనుకోకండి. హేళన చేయటం, తక్కువ చేయటం, వేరే వాళ్ళని పొగట్టడం అంటే మీ లోపాన్ని కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నంలో మీరు యూజ్ చేసేటటువంటి డిఫెన్స్ మెకానిజం ఏంటంటే ఆడదాన్ని చిన్నగా చేయాలి, భారం ఆ అమ్మాయి మీద మోపేయాలి, ఆ విధంగా మాట్లాడుకునేటటువంటి సమాజానికి ఈ అమ్మాయికి కెపాసిటీ లేదు, ఈ అమ్మాయి ముందుకు రావట్లేదు అనేటటువంటి విధంగా ఇంకా ఇంకా పుండు మీద కారం చల్లటం అనేటటువంటిది మాత్రం చాలా అన్యాయం సార్,
అవునండి.
సార్ నా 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 ఉద్దేశం రియల్గా అది కాదు సార్.
చాలా అన్యాయం. మరి ఇంకేంటి సార్, ఆ ఒక్క ఇష్యూలో మాత్రము ఆ ఒక్క ఇష్యూలో మాత్రము I think మనసు పూర్తిగా ఇంకో అంశం ఉంది చూడండి, సెకండ్ ఏరియా ఏదైతే మనం ఇప్పుడు మాట్లాడుకున్నాం, yes that is a scientific problem. మీకు అవగాహన లేకపోవటం వల్ల మీరు ముందుకు రాలేదు, మీరు బాధపడ్డారు, ఆ అమ్మాయి బాధపడింది. కాబట్టి దాని గురించి మేమేమి ఖండించాం, వివరించాం, మీ వైపు వేలెత్తి చూపెట్టాం. కానీ దీనికి మాత్రం మనసు పూర్తిగా మీ సతీమణికి మీరు అపాలజీ చెప్పాలి సార్.
ఓకే సార్, ఖచ్చితంగా సార్. సారీ రౌలీ, దాని ఆ విషయంలో మాత్రం సారీ చెప్తాను సార్.
అది అది మీరిద్దరు రండి అమ్మా, ఒకసారి రండి. ఒకసారి ఏమన్నా ఉంటే కనుక if I'm అంటే మీరు చెప్పిన తర్వాత నేను దీనికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ డాక్టర్ అయితే కనుక నేను డీల్ చేస్తాను, లేదంటే నేను వేరే వాళ్ళకి రెఫర్ చేస్తాను.
Thank you so much sir.
Yeah yeah
చాలా
Thank you so much madam.
ఈరోజు ఆఖరి మాటగా మీ హస్బెండ్తో మీరు ఏమైనా చెప్పాలి అని అనుకుంటే చెప్పండి అమ్మ రవలి.
మీకేం కోపం లేదు కదా నా మీద? నేనేదో డాక్టర్ గారిని అప్రోచ్ అయ్యి మిమ్మల్ని
కోపమే లేదు, కాకపోతే ముందు ఒక మాట చెప్పేసి ఉంటే ఇది లేకుండా ఉండేది కదా.
Nice nice very nice.
Right మారవలి.
Okay రండమ్మా ఒకసారి వచ్చి, సార్ మీరు కూడా రండి, వచ్చి మీరు మాట్లాడండి.
ఖచ్చితంగా sir,
Will deal the situation and resolve the issue. నేను కాకపోయినా నేను హైర్ అదర్ ఎవరికైనా అంటే వేరే సూపర్ స్పెషలిస్ట్కి ఎవరికైనా నేను రిఫర్ చేసుకుంటాను.
Okay.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
Right sir, thank you, నమస్తే.
Right,
Thank you sir, thank you.
Thank you so much sir.
thank you.
The thing is ఏంటంటే ఇలాంటి టాపిక్స్ అనేటటువంటిది బయట మాట్లాడుకోనంత మాత్రాన ఇవి రేరిటీ కాదు. ఈ సబ్జెక్ట్స్ చాలా రేర్ కాదు, ఇవి చాలా కామన్ సబ్జెక్ట్స్.
అవును, నేను దాంతోనే స్టార్ట్ చేశాను కూడా.
Correct madam, correct. So నేను అనేది ఏంటంటే ఈ ఇటువంటి సమస్యలు కూడా ప్రత్యేకంగా భార్యాభర్తల మీద వేరే మిస్అండర్స్టాండింగ్స్, వేరే ఆలోచనలు, వేరే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అవ్వకముందే ఇలాంటి వాటికి కూడా సైంటిఫిక్గా చాలా చక్కటి సొల్యూషన్స్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి కొన్ని టెస్టులు చేయించుకుని ఆ సొల్యూషన్స్లోకి వెళ్ళగలిగితే కనుక not only ఈ ప్రాబ్లం రిజాల్వ్ అయ్యి ఒక ఫ్యామిలీ, ఒక చైల్డ్ బర్త్ అనేటువంటి అవటం ఒకటే కాకుండానే అనవసరమైన అనుమానాలు, నీ వల్లే పిల్లలు పుట్టలేదు, నీ వల్లే పిల్లలు పుట్టలేదు అనేటటువంటి బ్లేమ్ గేము, దానివల్ల ఇరు పార్టీలు ఇన్వాల్వ్ అవటము, తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇటువంటి తల్లిదండ్రులు ఇన్వాల్వ్ అవటము, అది డివోర్స్ వరకు వెళ్ళిపోవటం, ఇలాంటివి ఎన్నో సంఘటనలు మనం చూడటం అనేది జరిగింది.
ఎస్, అవును, అవునండి,
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకప్పుడు ఇటువంటి అంశం ఉంటే కనుక పెళ్ళైనటువంటి కొద్ది నెలల్లోని కానీ వారాల్లో కానీ ఖచ్చితంగా దానికి పరమైనటువంటి సొల్యూషన్స్ గురించి ఐడెంటిఫై చేయడానికి ట్రై చేయండి. Every subject today if you wish and want is hyper confidential. ఎవ్వరు కూడా మీ పర్మిషన్ లేకుండా మీకు సంబంధించినటువంటి అంశాలు బహిర్గతం చేయటం అనేది చట్టవిరుద్ధం. కాబట్టి ఆ ధైర్యంతో ఇటువంటి టాపిక్స్ మీకు తెలిసినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వివరించడానికి సంకోచించద్దు.
రైట్ అండి. Thank you so much doctor గారు.
Thank you Jaya madam.
నమస్తే.
నమస్తే.